Hi friends, welcome to Jordar Manasa. ఈరోజు వచ్చేసి మా ఆడపడుచు యానివర్సరీ జరుగుతుంది. సో మేమైతే సెలబ్రేషన్ చేస్తున్నాము, మీకు చూపిస్తా పదండి.
Hi friends,
hi అన్న, happy anniversary.
thank you, thank you so much.
Hi friends.
Hi.
Hi.
Okay అన్నయ్య, ఎన్నో యానివర్సరీ?
11th అండి ఈరోజు.
11th? Okay, హ్యాపీయేనా?
చాలా చాలా
చాలా చాలా హ్యాపీ. కొంచెం హ్యాపీ, గింత అయితే ఎందుకు ఇంతో కొంత హ్యాపీ అయితే
అదే చాలా హ్యాపీ.
అప్పు తీసుకొచ్చుకుంటారా? ఇంకొంచెం అప్పు తీసుకొచ్చుకుంటారా?
అప్పద్దులే, ఉండకూడదు అది.
ఒకరిదొకరు అప్పించుకోండి, ఒకరిదొకరు అప్పించుకోండి, ఒకరిదొకరు అప్పించుకోండి.
సరే
ఈమె దగ్గర ఎక్కువ ఉంటే మీకు, మీ దగ్గర ఎక్కువ ఉంటే ఈమెకు సరిపోతుంది కదా.
సరే, ఓకే ఓకే ఓకే.
ఓకే ఓకే, అర్థమైంది.
ఎంతో కొంతవరకు సంతోషంగా అయితే ఉన్నాం, పూర్తిగా లేకుండా పూర్తిగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఓకే డన్. అది కూడా ఎప్పటికీ లైఫ్లో ఇలానే హ్యాపీగా ఉండాలని మేమైతే కోరుకుంటున్నాము. సో మళ్ళీ ఒకసారి హ్యాపీ యానివర్సరీ.
ఇప్పుడైతే మా సంధ్య మేడం కరీంనగర్ నుండి వచ్చింది మా కోసం.
మీరు మా కోసం సందర్భంగా వచ్చింది, కేక్ తీసుకొచ్చింది.
కేక్ తెచ్చింది. కేక్ కూడా రిలీజ్ అయిపోయింది, తెలిసిపోయింది మాకు. సర్ప్రైజ్ అని తీసుకొచ్చింది.
నేను సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటే నేను తెచ్చినవి అన్నీ బయట పెట్టేశారు ఫ్రెండ్స్.
మాకు ముందే తెలిసిపోయింది ఆల్రెడీ,
ఆడ మా అత్తయ్య, ఇక్కడ మా అక్కయ్య వాళ్ళు.
గిఫ్ట్ కూడా ఓపెన్ అయిపోయింది. మా మమ్మీ చెప్పింది.
గిఫ్ట్ ఓపెన్ కాలేదు బట్ చెప్పిర్రు, కానీ అదేంటిదో తెలియదు.
తెలియదు.
ఫోటో అని చెప్పారు, బట్ అది ఏంటి అనేది తెలియదు.
అంటే నాకు తెలుసు, కానీ నేను చెప్పాను. పాపం ఎంతో కొంత ఉండాలి కదా సర్ప్రైజ్ అనేది,
అవునా? అవునా? ఓకే డన్, చూద్దాం.
అది ఏదో గిఫ్ట్ తెచ్చింది మాకు తెలియదు, నాకైతే తెలియదు, నేను చూస్తున్నా.
అందుకోసమే.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కేక్ తీసుకురాబోతున్నాను నేను.
ఇయో అదే విధంగా కేక్ కేక్
మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి.
ఇప్పుడే మా చెల్లె వాళ్ళు వచ్చారు. ఇయో మా చెల్లె, మా పెద్ద కోడలు, మా చిన్న కోడలు, ఇయో మా తమ్ముడు, మా తమ్ముడు వాళ్ళ
చిన్నోడు
మా పాప, మా బాబు,
వైఫ్,
చిన్నోడు
మా బాబు.
వాళ్ళిద్దరు పిల్లలు ఇప్పుడే వచ్చినారు.
హాయ్ చెప్పండి రా చిన్న.
హాయ్ చెప్పండి.
Cute family. Hi, cute family.
సిగ్గు హాయ్ చెప్పు. క్యూట్ అన్నట్టు.
మంచిదే కదా అన్న, క్యూట్ ఫ్యామిలీ అయితే.
చాలా చాలా.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను కేక్ తీసుకురాబోతున్నాను. పట్టుకో, ఇట్నే పట్టుకో, ప్లే ఉంది ఆటోమేటిక్గా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కేక్ తీసుకొచ్చాను నేను.
వావ్, మా ఫోటో
అంత షాక్ అవ్వాల్సిన అవసరం లేదన్నా.
ఎంత సూపర్ ఉంది అమ్మా, ఎంత సూపర్ ఉంది.
చాలా బాగుంది.
ఓకే thank you.
ఇట్లా ఫోటో కూడా వస్తుందా? కృష్ణ ఎంత మంచిగా ఉంది,
అది పెట్టు. మ్యాచ్ బాక్స్ ఏది?
మా ఆయన కొంచెం ఫీల్ కమ్మంటే ఇంత ఫీల్ అవుతాడు అన్నమాట.
సూపర్ ఉంది. ఏం కాదు, చాలా బాగుంది ఫోటో.
మీరు
మంది సబ్స్క్రైబ్ చేసుకుంటారు అదే ఫోటోనే.
కొంచెం కొంచెం అడ్డే
ఏం చేస్తారు ఏం చేస్తారు
వీడియో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, అదే ఫోటో.
మ్యాచ్ బాక్స్
కింద
మాట్లాడండి. సైలెంట్ ఎందుకున్నారు?
హాయ్ ఫ్రెండ్స్ అండి, welcome back to my channel.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
మేము చాలా వీడియోలు
ఏం
మీ నిన్న ఒక వీడియో పోస్ట్ చేశాం కదా, ఆ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మేము ప్రతి ఒక్క వీడియోలో పొడుపు కదా అనే చెప్తాం కదా, ఈ వీడియోలో కూడా మీకు పొడుపు కదా అనే చెప్తాను. ఛానల్ అనేది స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఏమైంది మ్యాక్స్ బాక్స్ దొరకట్లే?
దొరకట్లే. దా.
దొరికిందా లేదా?
మ్యాక్స్ బాక్స్ కోసం అన్ని
దొరికిందా లేదా? టిక్కు తీసుకో.
కొంచెం బ్యాక్
జరిగి.
Happy anniversary.
ఏమైంది మొద్దు మొహం?
మావిడ బంగారం లెక్క ఉంది కాబట్టి బంగారం లాంటి ఆర్టిస్తున్నా,
వామ్మో.
ఓకేనా?
చిన్ని దూరం దూరం.
ఇలా వెళ్తుందా?
ఆగ్రా.
ఉన్నది.
అయ్యో, అది ఎక్కడ ఉంటే మీరు ఎక్కడ పెడుతున్నారు? రామా.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కేక్ కట్ చేస్తారు వాళ్ళు అయితే చూడండి. మా అన్న చూసారా హ్యాపీగా డాన్స్ చేస్తున్నాడు, ఎంత సంతోషము.
చూడు వీడియో చేస్తారు. ఓకే, వీళ్ళందరి సమక్షంలో కేక్ కట్ చేస్తున్నాం.
Happy anniversary.
11th anniversary.
వాళ్ళైతే చాలా హ్యాపీగా ఉన్నారు. ఎప్పటికీ ఇలాగే ఉండాలని అయితే మేము అందరం కోరుకుంటున్నాము.
ఫోటో కట్ చేయాలనిపిస్తలే నాకు.
ఎందుకమ్మా?
బాగుంది ఆ ఫోటో.
అవునా?
ఇయ్యో తీయండి.
తిను అన్న, తిను. ఎందుకు కేక్ చూస్తున్నావు? తినబుద్ధి అయితలే. నువ్వేందమ్మా కేక్ పెట్టమని అంటే పక్కకు పెడుతున్నావు? ఆ? చూసారా, మా అన్న కేక్ పెట్టమంటే సైడ్కి పడుతుంది.
ఇది 2 టైమ్స్ అండి. ఆల్రెడీ మార్నింగ్ మా శివాలయం టెంపుల్ కట్టేశారు.
ఆల్రెడీ మీకు అది పోస్ట్ చేయడం కూడా జరిగింది.
అది సర్ప్రైజ్ ఇవ్వాలి, అట్లా చెప్తే ముందు చెప్తే ఎలా మాకు?
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను తెచ్చిన గిఫ్ట్ అయితే ఇవ్వబోతున్నాను.
అవి చూపించి ఏమేమి వంట చేసాము.
నేనైతే గిఫ్ట్ ఇచ్చాక అది ఓపెన్ చేశాక మీకైతే ఈరోజు ప్రిపేర్ చేసిన వంటకాలు అయితే చూపిస్తాను వాళ్ళ యానివర్సరీ సందర్భంగా. సో ఇప్పుడైతే వెయిట్ చేయండి.
ఆన్ చేసినావా?
ఇప్పుడు గిఫ్ట్ తీసుకొచ్చాను. నేను సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా, మా అత్తయ్య ఆల్రెడీ ఫోన్లో చెప్పేసింది తనకు. సో సర్ప్రైజ్ అంతా పోయింది. ఇప్పుడైతే ఫోటో అయితే ఇవ్వబోతున్నాను. Happy anniversary both of you.
Thank you so much Potti Sandhya.
నన్ను ప్రేమగా అలానే అంటారు, మీరు ఫీల్ కాకండి, నేను ఫీల్ కాను. ఫస్ట్ ఆఫ్ ఆల్
ఏం ఫీల్ కాదు, చాలా మంచిది కాబట్టి ఏం ఫీల్ కాదు.
వీడియో ఆన్ చేయి.
వీడియో ఆనందా?
ఆన్లోనే ఉంటుంది.
అట్లే చేస్తాడు.
అది కామన్ కామెడీ ఉండాలి అప్పుడు.
ఉండాలి, ఏం కాదు.
దగ్గర నుండి చిక్కు అది ఓపెన్ చేసిన తర్వాత
అది వీళ్ళు ఇంతవరకు పడుతుంది, మరి వస్తలేదు.
ఓపెన్ చేయాలంటే ఇష్టమో తెలుసా ఫ్రెండ్స్ గిఫ్ట్స్.
చేస్తున్నాం చేస్తున్నాం చేస్తున్నాం.
అన్న కొంచెం ప్రేమగా ఓపెన్ చేయండి, చింపడం అన్నా.
మస్తు ప్రేమ చేస్తున్నా, ప్రేమ ఉండదు అలా, ప్రేమ లేని
ఏ చెల్లె చెల్లె అంటే ఆ మాత్రం ఉంటుంది కదా ప్రేమ.
మాకు కూడా తెలియాలి కదా.
ఆనంద బాష్పాలు వస్తాయి.
ఇందులో మీరు ఏముందో ఏం ఫోటో చేసినా మాకు కూడా తెలియాలి కదా, అందుకే అంత ఫాస్ట్ చేస్తున్నాం మేము.
ఏదో అంతో ఇంత కాకపోయినా ఎంతో కొంత,
ఎంతో కొంత ప్రేమ ఉంటేనే చేస్తారు కదా గిఫ్ట్లు.
అదే కదా. రామ రామ రామచంద్ర ప్రభు.
అదే ఫోటోనా? కేక్ ఫోటోనా?
చూపియాలా ఫ్రెండ్స్ మీకు?
అద్దంట అద్దంట.
చూపించమంటారు ఫ్రెండ్స్? వద్దా?
చూడండి ఫ్రెండ్స్,
చూపిస్తాం ఫ్రెండ్స్. అయ్యో
చాలా బాగుంది.
మా ఛానల్లో కూడా ఇట్లే ఉంటుంది.
Thank you Sandhya,
కంపల్సరీ ఫోటోలు చూసినా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీగా చేసుకోండి.
thank you Sandhya, thank you so much.
వేరే ఫోటో లేదు. సో ఇది మొన్న దసరాకి దిగారన్నమాట, అదొక్కటే ఫోటో ఉంది నా దగ్గర. సో అదే
బాగా వచ్చింది, హెచ్డి వచ్చింది.
కడిగిపించుకొని వచ్చాను.
చాలా బాగుందండి ఫోటో, సూపర్ ఉంది, నైస్ ఉంది, ఫెంటాస్టిక్ ఉంది. మానస మాట్లాడచ్చుగా ఏదో ఒకటి,
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే
I love you so much.
అంతేనా?
ఓ
ఇంకేం చెప్పాలని మీకు?
అంతే అంటావు, ఇంకో మాట లేదంటావు, అంతేనా?
అంతే.
Okay done.
ఇంకా నెక్స్ట్
ఓకే నెక్స్ట్ వచ్చేసి అన్నయ్య వాళ్ళ బ్రదరు, చిన్న అన్నయ్య ఉన్ను మనీషా.
అదే చిన్న
నాకన్నా చిన్నదే, పెద్దది కాదు. సో పేరు పెట్టి పిలుస్తున్నాను.
మా చిన్నగాడు ఎప్పుడెప్పుడు గిఫ్ట్లు ఇద్దామా అని చూపిస్తున్నాడు.
ఇటు ఇటు చూపిరా, అది అది ఇటు చూపిరా, ఇటు చూపి అది.
దాన్ని మీరు రారి మళ్ళా
రాసి
దా మళ్ళీ
యూట్యూబ్లో కనబడతారు అలా.
అందరు వెళ్ళండి, ఇటు తిప్పు నాని,
దా
ఇటు ఇటు
స్టార్ట్.
నువ్వు ఇటు తిరుగు, అది రివర్స్ పట్టుకున్నాడు, ఫోటో తీరా.
అట్లా.
తమ్ముని వాళ్ళు
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే వాళ్ళ ఫ్యామిలీ. ఫస్ట్ వచ్చేసి అన్నయ్య వాళ్ళు, నెక్స్ట్ అయితే చిన్న అన్నయ్య వాళ్ళు, వాళ్ళిద్దరు బ్రదర్స్, ఒక సిస్టర్ వాళ్ళకి. మా పెద్దమ్మ వచ్చేసి రాలేదు, మొన్నదాకా హైదరాబాద్లోనే ఉంది. టైం మీద వాళ్ళ ఊరికి వెళ్ళిపోయింది గంభీరావుపేటకి. నెక్స్ట్ ఇయర్ మాత్రం వచ్చేలాగా చూస్తాను నేను. ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది, సూపర్ ఉంది.
Okay photo,
Once again happy anniversary బావా, అక్క.
Thank you, thank you, thank you so much.
happy wedding anniversary అన్న అండ్ వదిన, happy wedding anniversary.
Thank you Chinnu, thank you,
నువ్వు
తీసుకో.
Hi guys,
మీ కేక్ ఏది ఓపెన్ చేయండి. చేస్తాం.
ఆయనకి
happy wedding anniversary
చిక్కు అది తీసుకురా.
ఓకే ఫోటో ఓపెన్
వదిన గారు,
thank you.
చేయండి.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అన్నగారు.
thank you, thank you so much.
చిక్కు పట్టుకోలేదు.
మళ్ళీ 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 చెప్తున్నాడు అంటే మా అన్నయ్యకి అంత హ్యాపీగా ఉందన్నట్టు వాళ్ళ అన్న వదిన యానివర్సరీ రోజు.
ఇది కూడా ఓపెన్ చేద్దాం ఫ్రెండ్స్,
ఇది కూడా ఓపెన్ చేద్దాం,
ఓపెన్ చేసి చూపిస్తాము. చాలా స్పెషల్.
చూద్దాం ఏం తీసుకొచ్చారు.
చూద్దాం అసలు ఏంటిదో చూద్దాం. ఇది ఇందులో ఏముందో ఏమో, మొత్తం బంగారమే కనబడుతుంది నాకైతే.
ఎల్లో కలర్
బంగారమే కావచ్చు అన్న,
బంగారం లాంటి మనసులు, బంగారం లాంటి మనసులు రెండు.
మా ఆయన ఫేవరెట్ కలర్ ఇది ఫ్రెండ్స్. గోల్డ్ మా ఆయన ఫేవరెట్ కలర్ ఫ్రెండ్స్ ఇది.
నాకు ఇష్టం కలర్ అంటే చాలా ఇష్టం.
నువ్వు ఎప్పుడు
అందుకే అన్న మీకోసం బెలూన్ల మధ్యలో కూడా మీ గోల్డ్ కలర్ పెట్టేశాం.
ఓ
చాలా బాగుంది.
వావ్, సూపర్.
రాధా కృష్ణుడు.
ఇటు రాధా, ఇటు కృష్ణుడు.
అంటే నీకు ఎంతమంది ఉన్నారు కృష్ణుడు అని
ఎస్, చూసారా?
వా, తెలిసిపోయిందా?
మరి కృష్ణుడు అని అంటున్నారు కదా.
కృష్ణుడికి ఎంతమంది ఉన్నా హార్ట్లో రాధనే ఉంటుంది, రాధ మీద లవ్ ఉంటుంది. సో అట్లా
బాగుంది.
చూసినావా?
Thank you Nani, thank you Manisha, thank you చిన్నదనా,
Thank you thank you పొట్టిదానా, thank you పొట్టోడా.
okay okay
thank you Chinnu.
ఇట్లా యూట్యూబ్లో రావద్దా నువ్వు?
ఓకే ఫ్రెండ్స్,
ఫేమస్ కావాలి నువ్వు,
చిక్కు నువ్వు పట్టుకో.
మా లెక్క ఫేమస్ కావాలి.
ఇప్పుడైతే నేను తీసుకొచ్చిన కేక్ అయితే అయిపోయింది కదా. సో నెక్స్ట్ అయితే అన్నయ్య
చూసినావారా?
బాగుంది ఫ్రెండ్స్.
వాళ్ళ సిస్టర్ అంటే అక్కయ్య వాళ్ళు కేక్ తీసుకొచ్చారు, మీకు అది కూడా చూపించబోతున్నాము. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను కట్ చేయించిన కేక్ అయితే పక్కకు పెడుతున్నాను.
ఓకే. నా ఫోన్ చేయ పిల్ల, పిల్ల నా ఫోన్ చేయ.
వావ్, ఇదేం సర్ప్రైజ్, మాకు తెలియదే తెలియదు ఇది.
పెట్టుకో చిన్ను, మంచిగా హీరో లెక్కుంటావు, పెట్టుకో.
ఎందుకు చిక్కు టిక్కులు అనవసరం ఖర్చు పెట్టుకుంటారు?
అబ్బా
ఏం కాదు, ఏం కాదు.
ఏం కాదు, ఏం కాదు. వచ్చిందా? ఏం కాదు రాని
ఓకే ఫ్రెండ్స్,
ఇది
మా కోసం.
హ్యాపీ
మా
ఇగో ఇది మా కోసము మా పెద్ద కోడలు, మా చిన్న కోడలు, మా చెల్లె కోడలు అందరు కలిసి కేక్
యానివర్సరీ మామయ్య. అత్తయ్య
సైడ్కి వెళ్ళండి,
తీసుకొచ్చారు స్పెషల్.
ప్రేమతో
వెళ్ళు
వెళ్ళండి రా.
తీసుకొచ్చారు.
వెళ్ళండి.
దా రండి. ఇగో మా చిన్న ఆమె, పెద్ద ఆమె.
తినొచ్చేసి అక్కయ్య, అన్నయ్య తర్వాత అన్నమాట, వాళ్ళిద్దరు వాళ్ళ కోడళ్ళు. సో వాళ్ళైతే సర్ప్రైజింగ్ అయితే నేను తెచ్చిన కేక్ కాకుండా మళ్ళీ వాళ్ళు ఒక కేక్ తీసుకొచ్చారు. సో ఇప్పుడైతే అది కూడా కట్ చేపియడం జరుగుతుంది.
వావ్, ఇన్ని కేకులు అమ్మా.
2 మినిట్స్లో మీకు వీడియో
ఇందులో ఎల్లో ఉంది, ఎల్లో అంటే నాకు ప్రాణం.
కేక్ కట్ చేయడం జరుగుతుంది, చూడండి.
ఓకేనా?
వెళ్ళండి ఇంకా.
నెక్స్ట్ ఈ కేక్ కూడా కట్ చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్.
ఏ రండి.
యాక్షన్. అందరూ చిక్కుదారు
what happened యార్,
ఇంకోటి ముట్టి ఇది.
ఇది అందులో పెట్టిరా, ఫ్రిడ్జ్లో పెట్టిరా?
ఎట్లా ఇప్పుడు తీసుకొచ్చారు?
చేతుల్లో పట్టుకున్నా.
వెదర్ కూల్గా ఉంది కదా, సో అందుకని అంటుకోవట్లేను.
వండుకోవాలి.
జరగండి.
Happy
Thank you,
Thank you Chinnu.
thank you Chinnu, thank you Potti.
light చేయరా.
Lights on చేయి, లైట్స్ ఆన్.
Lights on. ఇది కూడా ఇప్పుడే కేక్ తీసుకొచ్చారు, ఇది కూడా ఇప్పుడే కట్ చేయడం జరిగింది.
అదే
ఇటండి ఇటండి.
చిక్కు
దగ్గర ఉండండి.
అయ్యో
ఆ కటింగ్ అదేది
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకో కేక్ కట్ చేస్తున్నారు, చూడండి. కట్ చేయండి అన్నయ్య, నిల్చోండి రండి.
రండి రండి రండి, పక్క ముందుకున్నాడు.
హ్యాపీ యానివర్సరీ అన్నయ్య వదినమ్మ.
చాలా
క్లాప్స్ క్లాప్స్ కొట్టే.
చూసారా ఏమో అంటున్నది మా అన్నయ్యని, కానీ వినిపించలే సైలెంట్గా.
చిన్ను నువ్వు పోరా ముందుకు.
ఏమనట్లే.
ముందుకు
ఫస్ట్
ముందుకు.
కొంచెం
ఎక్కువ అందుకే కొంచెం పెడుతున్నా.
నువ్వేంటమ్మా అప్పటి నుంచి సైడ్కి పెడుతున్నావు కేకు? తినిపించు.
నాయన కేకు నచ్చదు అందుకే సైడ్కి పెడతాను.
అవునా?
ప్రేమతో బెలూన్ ఇచ్చారు.
చిక్కు టిక్కు.
టిక్కు టిక్కుదా?
నిక్ నేమ్ చిక్కు టిక్కు.
ఎల్రా చిక్కు.
దా చిక్కు పెట్టే.
ఆల్రెడీ పొద్దున టెంపుల్ వస్తుంది, మళ్ళీ వస్తున్నావు ఎందుకే?
ఎల్రా.
ఇగో మా పెద్ద కోడలేమే.
మా టిక్ అయితే మొత్తం కేక్ పూసేసింది, ఫోటోలు దిగుదామన్నా కూడా.
ఏం కాదులేండి, అప్పుడప్పుడు హ్యాపీనెస్ అదొక ఫీలింగ్ వస్తుంది అన్నమాట.
చిక్కు ఇటు చూడు.
You come on Chikku.
ఇగో టిక్కుదా అట్లే.
పెట్టు. నోరు తినుడు.
టిక్కుదా ఇట్రా నువ్వు కూడా.
కొంచెం కొంచెం పెట్టండి, తినరాదు.
కొంచెం పెట్టండి, కేక్ అయిపోతుంది.
అది చాక్లెటే.
మా చిన్నికి మా చిన్నోనికి కావాలి కేకు.
కొంచెం అలా కొంచెం పెట్టు. ఆ వీడియోలో వస్తుంది. టిక్కు ఇట్రా.
మా చిన్నోనికి కేక్ అంటే ఇష్టం.
వెరీ గుడ్.
చూసారా?
ఆల్రెడీ పొద్దున మస్తు పోసుకున్నాం, ఇంకేం పోతున్నావు? అయ్యో, మా చిన్న కోడలు చిత్రాన్ని కూడా లేదు.
సేమ్ మా అమ్మ పోలికలే.
అన్ని నా పోలికలు వచ్చినాయి. ముట్టుకుంటే ఎత్తేస్తుంది.
చిన్న బర్త్డే వీడియోలో చెప్పినాం కదా, జాగ్రత్త అంటే పడేస్తుంది.
జాగ్రత్త అంటే పడేస్తుంది, జాగ్రత్త అంటే పడేస్తుంది. ఆమెకి ఏ జాగ్రత్తలు చెప్పకూడదు.
ఇది ఒక మూవీ ఉంది కదా, నువ్వు వస్తాను జాగ్రత్తగా.
మన వీడియోలో వచ్చింది అది.
అయ్యో, ఈమె కూడా మా చెల్లె.
అయ్యో
కేక్ అయితే తీయగా ఉంది, మస్తు తీయగా ఉంది.
లోపల పెరిగేసిర్రు.
చచ్చిపోతుంది.
కేక్లో పెరిగేస్తారు.
పెడతా మాన్సర్ కేక్.
మా పెరుగు తిన్నాడు.
వస్తుందా కంటిన్యూ?
స్టాప్ చేసిన.
కొంచెమే పెడతా.
ఎందుకు కొంచెం పెట్టడం? బాగా పెట్టు.
ఇది క్రీమ్.
క్రీమ్ అయితే ఏంది, ఏదైతే ఏంది, మీ అక్కకి తినరా దారా?
అట్లా కాదక్క, క్రీమ్ కోల్డ్ కదా అక్కకి అట్లా.
ఏం కాదు, ఇప్పుడు బాగానే బాగానే తింటుందిలే. మార్నింగ్ నుంచి తింటానే ఉంది.
ఇయ్యో మా చిన్నోడు.
పోయేసి నిన్ను కూడా.
దా, పట్టు దా, దా.
పోవాయ్.
వెళ్ళు.
కేక్ వద్దా?
అమ్మా.
దా ఇట్రా.
మీ పెద్దమ్మ దగ్గరకు.
పో.
దా.
కేక్ తినిపో.
నీకు ఇష్టంగానే కేక్. అట్లా అయితే ఎందుకని?
కొంచెం పెట్ట బాగా.
అవి పొట్టిది. ఇయ్యో పట్టు.
చింతలే.
తినే.
ఇష్టం తిను. ఒక్క నిమిషం అక్క, దాని నోట్లో.
అయ్యో, వీడియో కంటిన్యూ. ఇక మా చిన్నోడు.
ఏమంతా కట్ చేయలే, తీయండి ఫోటో. ఏముంది?
పట్టు.
చిక్కు.
తిన్నావా?
తింటున్నావారా? మస్తు చెప్తున్నావు చిన్నోడు మీద.
Very good.
నీ బంగారం గుణం ఏందిరా నీది?
అమ్మో, నాకు కూడా
ఇప్పటి నుంచి మంచిగా నేర్చుకుంటారు మా వాళ్ళు.
పూసింది తీస్తున్నావా పెద్దమ్మకి, పూస్తున్నావా?
మీ పొట్టోడు చూడు, వాడు ఎంత చిన్నగా ఉన్నాడు, అప్పుడే మ్యారేజ్ చెప్తున్నావు చూడు.
ఓకే, ఇంకోటి కావాలా?
వాడా పొట్టి.
మరి ఎవరు చెప్తలేరు దాన్ని.
ఇటు
చిన్ని
ఇగో ఇది మా చిన్న
ఇటు చూడు,
చిన్ని ఇటు చూడు, చిన్ని ఇటు చూడు,
చిత్రాంగి ఇది.
నీకు ఇంకో కావాలా చాక్లెట్? నేను ఇస్తా.
చిన్ని
ఏమైందా?
చాక్లెట్ కావాలా?
చాక్లెట్ కావాలా? చిన్ని చాక్లెట్ కావాలా?
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే సెలబ్రేషన్ అయితే అయిపోయింది.
ఆగు, ఇవి చూపి.
ఇప్పుడైతే కిచెన్లోకి వెళ్దాం.
ఇది
ఈరోజు మా ఆడపడుచు ఏం వంటలు చేసిందో చూపెడతాను.
మీది
మేము చేయలేదు, తనే చేసుకుంది నేను వచ్చేసరికి.
వాటర్ కావాలి కదా.
ఏ హ్యాపీ పోయిందా బల్లా?
ఓకే ఫ్రెండ్స్, చాలా వేడిగా ఉన్నాయి. వావ్, చికెన్ కర్రీ చేసింది ఫ్రెండ్స్.
చికెన్ కర్రీ.
అవన్నీ తీయండి వీడియోలు.
చాలా చాలా స్మెల్ అయితే సూపర్గా ఉంది. టేస్ట్ చూద్దాం తర్వాత. ప్రజెంట్ అయితే చాలా బాగుంది స్మెల్ వచ్చేసి.
మమ్మీ
నార్మల్ రైస్ పెట్టేసింది.
ఫోటో దిగుదాం అందరం, ఒక ఫోటో దిగుదాం.
ఏ అందరు కలిసి ఒక ఫోటో దిగుదాం.
ఇది వచ్చేసి బగారా. యాస్, నేను అనుకున్నాను బగారా చేసేసింది. ఇంకా ఏం చేసింది? ఇంకేం చేసావు అమ్మాయి?
రొట్టెలు ఇక్కడ.
ఓ, రొట్టెలు కూడా చేసింది. ఎంత పెద్దగా చేసింది చూడండి, ఒక్కటి తింటే కడుపు నిండిపోతుంది.
కావాలా చిన్ని?
ఇంకేమన్నా మాట్లాడేది ఉన్నారా?
చిక్కుద్దాం.
అయిపోయిందా?
ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్ బాయ్ బాయ్. మా ఛానల్ని, కిరణ్ మానస ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
తప్పకుండా ఇంకా ఇంకా వీడియోస్ వస్తాయి మీకు. కొంచెం లేట్ అవుతుంది అంతే. సో మీకు అన్ని వీడియోస్ అనేది మేము చేస్తాము. మీకు ఇంకా వంటల్లో కానీ దేనిలో కానీ ఇంకా కావాలంటే చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
పొడుపు కథ.
మీకు పొడుపు కథ చెప్పడం మర్చిపోయినా ఈ హడావిడిలో. ఓకే, ఈ వీడియో స్కిప్ చేయండి, నెక్స్ట్ వీడియోలో చెప్తాను కంపల్సరీ.
చిన్ని
ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, నిన్నటి వీడియోలో పొడుపు కథ చెప్పింది కదా, దాని ఆన్సర్ నేనైతే కామెంట్ చేసేసాను ఆల్రెడీ, చూసుకోవచ్చు చూసేవాళ్ళు. ఈరోజు అయితే చేయలేదు, రేపైతే చూస్తుంది.
ఓకే, ఈ వీడియోలో చెప్పాలా మీకు పొడుపు కథ అనేది చెప్తాను ఒక 2 minutes.
Okay friends, 2 minutes అంటే వెయిట్ చేయండి, చెప్పేస్తానంట మీకోసం.
ఈరోజు పొడుపు కథ ఏంటంటే చేతికి దొరుకుతుంది, ముక్కుకి దొరకదు ఫ్రెండ్స్.
ఇగో
మళ్ళీ ఒకసారి చెప్తున్నా వినండి.
చెప్పే.
చేతికి దొరుకుతుంది, ముక్కుకు దొరకదు. అదేంటో చెప్పండి, కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, ఈ వీడియోలో స్టార్టింగే మీకు చెప్పాల్సింది కానీ చెప్పలేదు. సో ఇప్పుడైతే నేను ఇప్పుడు చెప్పాను కాబట్టి ఈ ఆన్సర్ అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ ఆన్సర్ మీకు తెలిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.
ముందు ఎవరు చేస్తారు వాళ్ళకి 200 పే చేస్తా.
ఇంకా Okay friends, bye. మా ఛానల్ని, కిరణ్ మానస ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
ఓకే ఫ్రెండ్స్, వీళ్ళ యానివర్సరీ సెలబ్రేషన్ మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. మా అన్నయ్య మాట్లాడతాడు.
మీకు మంచి మంచి వీడియోలు పెడతామండి.
తింటావా?
ఇంకా చాలా వీడియోలు, డ్యాన్స్ వీడియోస్ కానీ,
లేదు,
గట్టిగా
మోటివేషనల్ వీడియోస్ కానీ, చాలా చాలా మీకు వీడియోస్, మామూలుగా కర్రీస్ కానీ, డిఫరెంట్
తింటావా?
అంటే మీరు అనుకోవచ్చు ఇట్లాంటి birthday videos,
డిఫరెంట్.
తింటావా?
marriage day videos మీకు చూడడం వల్ల ఏం అవసరము ఏంటి అని మీకు అనుకోవచ్చు. కానీ మేమేదో మమ్మల్ని మేము పరిచయం చేసుకోవడానికి ఈ వీడియో అనేది చేస్తున్నాము. మీకు కూడా తెలియాలి కదా, మాతో పాటు మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా మీకు తెలియాలి కాబట్టి నేను ఈ వీడియో అనేది మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఏమనుకోవద్దు, చూడండి, సపోర్ట్ చేయండి అంతే ఫ్రెండ్స్, ఇంకేం చెప్పలేను.
పోయి
మీ ప్రేమ ఎప్పటికీ మాతో ఇలానే ఉండాలి.
పోవాలా?
బాయ్ ఫ్రెండ్స్, ఎక్కువ నేనే మాట్లాడతా, మా ఆయన మాట్లాడు.
బాయ్ మాట్లాడతారేమన్నా?
మాట్లాడతావా?
సేమ్
ఇదిగో
హాయ్ ఫ్రెండ్స్, ఇది ఈ వీడియోలు కాకుండా మీకు అనేక రకాల వీడియోలు చేస్తాం మేము.
సరిపోతుంది.
ఇదిగో నీకు.
మోటివేషన్ వీడియోస్ కానీ, కుకింగ్ వీడియోస్ కానీ, కామెడీ వీడియోలు కానీ, మరిన్ని వీడియోలు మీ యొక్క ప్రోత్సాహం ఉంటే మరిన్ని వీడియోలు చేయడానికి మేము ముందుకు వస్తున్నాము. మాకు తప్పనిసరిగా మీకు కంపల్సరీ మీ యొక్క లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్లో Kiran Manasa channel compulsory subscribe చేసుకోండి. Thank you friends.
అందరికీ బాయ్ బాయ్. ఓకే, చాలా thank you.
Bye.
వీళ్ళ వీడియోస్ చూసి మాత్రం కంపల్సరీ సపోర్ట్ మాత్రం చేయండి. అదైతే నేను మాత్రం కోరుకుంటున్నాను. ఇంకా ముందుకు తీసుకెళ్ళగలరని కోరుకుంటున్నాను.
మా మిస్టేక్స్ ఉంటే చెప్పండి,
అన్న బాయ్ చెప్,
బాయ్ బాయ్ బాయ్.
బాయ్ చెప్.
మిస్టేక్స్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, సర్చ్ చేసుకుంటాము.
వాళ్ళు వెళ్ళి అక్కడ బయట ఎంజాయ్ చేస్తున్నారు friends. Okay friends, bye bye.
Okay friends, bye
bye,
Next వీడియోలో
bye.
Next వీడియోలో కలుద్దాం.
కలుద్దాం.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాం.
Okay, love you friends.
Love you friends.